వీర్లపాడు దాచవరం పల్లె పదాన janasena కార్యక్రమంలో పాల్గొని గ్రామాలలో పర్యటించిన తంబళ్లపల్లి రమాదేవి గ్రామంలో నెలకొన్న సమస్యలు, అధికార పార్టీ నేతల అరాచకాలు, ప్రస్తుతం రాష్ట్రంలో నెలకొన్న విధ్వంసకర పరిస్థితులు, వైసీపీ పాలనలో రాష్ట్ర ప్రజలు పడుతున్న ఇబ్బందులను రానున్న ఎన్నికల్లో అత్యంత కీలకంగా ఎదుర్కొనడం తదితర అంశాలపై చర్చించిన రమాదేవి.
అధికార పార్టీని గద్దె దింపడం కాబట్టి మనమందరం కలిసి మెలసి ఒక కుటుంబంలో ప్రతి ఒక్కరం ఇప్పుడు జరగబోయేది ఒకలాంటి చెప్పాలంటే, ఒక మాటలో చెప్పాలంటే యుద్ధం లాంటిది. ఎందుకంటే ప్రస్తుతం అధికార పార్టీ తక్కువ అంచనా మాత్రం దయచేసి ఎవరు వేయకండి. వారు అన్ని వ్యవస్థల్ని వారి చేతుల్లో గుప్పెట్లో పెట్టుకున్నారు. అవునా? janasena పార్టీ, తెలుగుదేశం పార్టీ రెండు ఇద్దరి పార్టీల యొక్క సిద్ధాంతాలు, ఆశయాలు ఏంటంటే ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకు, అణగారిన నిరుపేద కుటుంబాలకి ప్రభుత్వం తరపున వచ్చే ప్రజా సంక్షేమ పథకాలు అన్నీ మనం హక్కుతో పొందుతున్నాము.
ప్రతి గ్రామంలో ప్రజలు ఆత్మీయ స్వాగతం పలుకుతున్నారని, ప్రతి గ్రామంలోనూ తాగునీరు, సాగునీరు అనేక సమస్యలున్నాయని తెలిపిన రమాదేవి వీర్లపాడు, వెల్లంకి, దాచవరం గ్రామంలో పల్లె పదాన కార్యక్రమంలో పాల్గొని ప్రజల నుండి సమస్యలు తెలుసుకుంటున్న సమన్వయకర్త తంబళ్లపల్లి రమాదేవి.
లెక్కన వెళ్ళి మనందరి సమస్యలేంటి అని ఇంటింటికి వెళ్ళి ప్రతి ఒక్కరిని అడిగి తెలుసుకుంటుంటే చాలా దారుణమైన విషయాలు తెలుస్తున్నాయి. నీరు లేదు, తాగునీరు లేదు, సాగునీరు లేదు, డ్రైనేజ్ సిస్టమ్ లేదు, రోడ్లు లేవు, శ్మశాన వాటికలు లేవు. ఏం ఉన్నాయి ఇంకా మన కళ్ళల్లో కన్నీళ్ళు తప్ప. కాబట్టి మన కళ్ళల్లోని కన్నీళ్లు తుడవడానికి మళ్ళీ రాబోతున్నారు janasena పార్టీ అధ్యక్షులు pawan kalyan గారు, తెలుగుదేశం పార్టీ అధినేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. కనుక మనమందరం దీన్ని బాగా గుర్తుపెట్టుకొని ఏకైక లక్ష్యంగా బలాన్ని పెంచుకొని మనం ఐక్యతే మన బలం అన్నదాన్ని మీరందరూ గుర్తుపెట్టుకొని మనోధైర్యంతో మీ ఓటు అనే ఆయుధంతో దెబ్బ పడితే పైకి లేకుండా ఉండాలి ఈసారి.
అందరికీ సమతుల్యమైన న్యాయం జరిగే తీరుతుంది. ఇది pawan kalyan గారు చెప్పిన మాట. తెలుగుదేశంతో కలిసి janasena పార్టీ రెండు కలిసి ఎందుకు బలాన్ని పెంచుకున్నాయి? ఒక రాక్షసుణ్ణి, ఒక రాక్షస పాలనని అంతమొందించాలి అంటే అందరూ కలవాలి, ఐక్యతే మన బలం అన్నది నమ్మాలి. మన ఓటే మన చేతిలో ఆయుధం. ఇది బాగా మీరు గుర్తుపెట్టుకోండి. ఎందుకు చెప్తున్నానంటే ఒక్క ఛాన్స్, ఒకే ఒక్క ఛాన్స్, ఒకే ఒక్క ఛాన్స్ అంటూ వచ్చి మన జీవితాలకి, మన భవిష్యత్తులకి ఛాన్స్ లేకుండా చేశాడు. ఆలోచించే ఛాన్స్ కూడా లేకుండా చేశాడు. నేను నిజం చెప్తున్నానా లేదా? అందులో ఎంతో వాస్తవం ఉంది, ఎంతో బాధ ఉంది. నేనన్నా పైకి చెప్పుకోగలుగుతున్నాను. మీ అందరి గుండెల్లో ఎంతో బాధ ఉంది, ఆవేశం ఉంది. ఉందా? దాన్ని ఎక్కడ చూపించాలి? ఓటులో చూపించండి. ఇప్పటికే ఫ్యాన్ రెక్కలు విరిగిపోయాయి, అవునా? ఎస్. కాబట్టి రెక్కలు విరిగిన ఫ్యాన్ ఇంకేం తిరుగుతుంది? తిరగదు, తిరగడం ఆగిపోయింది. ఎస్ కదా. ఒక శక్తి మన అందరి గుండెల్లో నింపుకున్న ఒక రూపం చాలా శక్తివంతమైనది. అలాగే సీఎంగా 3 సార్లు చేసిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఆయన ప్రభుత్వం ఉన్నప్పుడు, తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రజా సంక్షేమ పథకాలన్నీ చాలా సజావుగా జరిగేవి, అందరికీ అందేవి కదా. ఇప్పుడు పరిస్థితి ఏంటి? అలాగే ఆయన పదవిలో ఉండి సీఎంగా ఉంటూ ఆయన నిత్యం ప్రజల కొరకే నా జీవితం అన్నట్లు ఆయన అందరికీ అన్ని అందేలా చేశారు. 10 సంవత్సరాలైంది janasena పార్టీ స్థాపించి. pawan kalyan గారు, పవర్ స్టార్ pawan kalyan గారు. అయితే ఒక్క పదవి కూడా లేకుండా నిస్వార్థంతో ఎటువంటి పదవులు ఆశించకుండా 10 సంవత్సరాలు ఎంతో మందిని ఎన్నో రకాలుగా బడుగు బలహీన వర్గాల వారిని, అణగారిన కుటుంబాల వారిని జనవాణి అనే కార్యక్రమం ద్వారా ఎంతో మంది సమస్యలని సేకరించి ఆ సమస్యలకి పరిష్కారం చేస్తూ కౌలు రైతు భరోసాకి ప్రతి కుటుంబానికి 1,00,000 రూపాయలను ఇస్తూ ఇప్పటి వరకు కొన్ని కోట్ల ఆయన స్వయం శక్తితో సంపాదించిన కోట్ల ధనాన్ని ఆయన ఎంతో దయాగుణంతో ఇచ్చారు. ఆ ఒక్కరోజు మనకి పండగ చూపించే అలాంటి తాత్కాలికమైన తాయిలాలకి మనం ఆశపడకుండా శాశ్వతమైన హక్కుతో మనం సాధించుకునే ప్రజా సంక్షేమ పథకాలని మనం పొందాలి అన్నా, మన తర్వాత తర్వాత తరాల వారు పొందాలన్నా మన చేతిలో ఉన్న ఏకైక ఆయుధం ఓటు హక్కు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కూడా చెప్పేది అదే. మన ఆయుధం మన చేతిలో ఉన్న ఓటు హక్కే మన ఆయుధం. ఆ ఆయుధాన్ని ఈసారి మీరు సద్వినియోగం పరుచుకోవాలి. ఇది నా మనవి. ఎందువల్లంటే ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ అంధకార ప్రదేశ్గా అయిపోయింది. చూసారా? అక్కడ అంధకారం, ఇక్కడ అంధకారం, ఎటు చూసినా అంధకారం, బందీలం అయిపోయాము. ఒక రకంగా చెప్పాలంటే మనం పీల్చే గాలి, నీరు, భోజనం, మనం తీసుకునే ఆహారం, విద్య, వైద్యం ఏదైనా మనకు అందుతుందా? కనీసం మనం స్వచ్ఛమైన గాలి పీల్చడానికి కూడా ఈరోజు మనకు ఆ గతి లేకుండా పట్టించింది. స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దుకోగలుగుతున్నాం మనం. తొందరలో, అతి తొందరలో, ఇంకా సంవత్సరాలు నెలలు అయిపోయి వారంలోకి వచ్చేసాయి, రోజులో లెక్క పెట్టుకుంటున్నాం. వాళ్ళు కూడా అలాగే లెక్క పెట్టుకోవాలి. అధికార పార్టీ కూడా అలాగే లెక్క పెట్టుకోవాలి. లెక్కలు తేలుస్తాం తొందరలో. కాబట్టి ఒకసారి అందరూ అనండి, hello AP, hello AP, hello AP. జై janasena, జై తెలుగుదేశం, జై హింద్.